Hello everyone, welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం అంటే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పండగ అని చెప్పొచ్చు. నాకైతే మాత్రం అన్ని పండగల్లో కన్నా ఇది ఒక స్పెషల్ మాట వరలక్ష్మి వ్రతం. నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. విజయవాడ కనకదుర్గమ్మ వారిని అయితే నేను చాలా పూజిస్తూ ఉంటాను. ప్రతి శుక్రవారం కూడా లలితా సహస్రం అవన్నీ చదివి. ఇంకా వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ముందు నుంచి ఇలా ప్లాన్ చేసుకుంటాను. కాకపోతే అబుదాబీలో అన్ని నాకు దొరికిన వస్తువులతో అయితే దేవుడికి అయితే సంతృప్తిగా అయితే దండం అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇది మూడో సంవత్సరం ఇలా అబుదాబీలో నేను వరలక్ష్మి వ్రతం చేసుకోవడం. ముందు ఇండియాలో ఉన్నప్పుడు అయితే మా అత్తయ్య గారు అయితే అన్ని తయారు చేసి అక్కడ పెట్టడం వల్ల నాకు తెలిసేది కాదు. ఇప్పుడు నా ఓన్ గా చేసుకుంటే అన్ని నేర్చుకుని మరీ చేసుకుంటున్నాను. ఏదైనా మనకి ఇండియాలో అమ్మ గాని అత్తయ్య గారు గాని చేసినప్పుడు ఏ విలువ తెలియదు, వాళ్ళు చేస్తుంటే చూడడమే తప్ప. ఇప్పుడు మనం ఓన్ గా చేస్తున్నప్పుడు ప్రతిదీ నేర్చుకుని చేయడం వల్ల చాలా టైం కూడా పడుతూ ఉంటది. ఎప్పుడు కూడా నాకు కలసం మీద క్లాత్ మడత పెడతాం కదా, ఎప్పుడు కన్ఫ్యూజనే. కాకపోతే నాకు వచ్చిన దాంట్లో అయితే మొత్తం మీద యూట్యూబ్ లో చూసి అలాగా ఫోల్డ్ అయితే చేస్తూ ఉంటాను. ఈసారి అయితే వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నాను. ఫస్ట్ టైం సెకండ్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకున్న క్లిప్స్ కూడా యాడ్ చేశాను. వరాలు ఇచ్చే తల్లి మీ అందరినీ కూడా చల్లగా చూడాలని, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కానీ మీ అందరికీ నచ్చినట్లయితే please like, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for notification. Thank you for watching. Bye bye.